హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది శారీ. అండ్ నేను ఇది కట్ పీస్ లాగా తీసుకున్నాను అన్నట్టు. అండ్ శారీ అయితే కాదు, బట్ శారీలో నుంచి కట్ పీసెస్ అమ్ముతారు చూడండి, గది తీసుకున్నాను. అండ్ ఈ శారీతో నా మేనకోడల కోసం ఒక డ్రెస్ అయితే డిజైన్ చేయాలని చెప్పేసి అనుకున్నాను. అండ్ అలాగే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అండ్ ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ కొంచెం లెంత్ అయితే ఉంటుంది వీడియో, బట్ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, శారీ ఇలా ఉండే బార్డర్ అయితే తీసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి పైన వైపున బాడీ అయితే కట్ చేస్తున్నాను. అండ్ అలాగేనండి బాడీ పొడవు వచ్చేసి నేనైతే 12 పెడుతున్నాను. అండ్ అదే విధంగా షోల్డర్ వచ్చేసి 11 తీసుకున్నాను, సరిపోతుంది. అండ్ ఇంకా అదే ఎక్కువ అనుకోండి. అండ్ 5 నుంచి 6 ఇయర్స్ బేబీకి అయితే సరిపోతుంది. 7 ఇయర్ వరకు కూడా వేసుకోవచ్చు ఈ మార్కింగ్తో. 7 ఇయర్ బేబీకి కూడా పట్టేస్తుంది అన్నట్టు. అండ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. బట్ కెమెరా కొంచెం తుడిచి పెడితే బాగుండు అని చెప్పేసి అనిపించి కొంచెం బ్రల్ అయితే కనిపిస్తుంది, బట్ మార్కింగ్ అయితే క్లియర్గా తెలుస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ సంఖ వచ్చేసి నేను 4.5 పెట్టాను ఈ విధంగా. అండ్ ఓవరాల్ నడుము లూజ్ వచ్చేసి ఓవరాల్గా 22 అండి, ఈ విధంగా అయితే పెట్టుకోండి. అండ్ నెక్ వచ్చేసి నేనైతే బ్యాక్ సైడ్ వచ్చేసి 2.5 తీసుకున్నాను. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాను. 3 ఇంచెస్ వెడల్పు అండ్ 3 ఇంచెస్ లోతు తీసుకున్నాను, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ అంటే పర్సనాలిటీని బట్టి పెట్టచ్చు, మీ ఇష్టం అది. బట్ ఈ విధంగా అయితే నేను అండ్ సేమ్ ఏదైతే బ్యాక్ పార్ట్ కట్ చేసామో సేమ్ అది ఆల్రెడీ బ్యాక్ పార్ట్కి ఇక్కడ మనము ఉక్సుకి ఫోల్డ్ చేసి పెట్టుకొని కట్ చేస్తున్నాం అన్నట్టు. లేదు అంటే ఆ ఫోల్డింగ్తో కట్ చేసామనుకోండి మనకి ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడ పైన క్లాత్ కనిపిస్తుంది చూడండి, అది ఫోల్డ్ చేసి పెట్టేస్తే మనకు ఫ్రంట్ వైపున కట్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. అదొకటి గమనించుకోండి. అదేవిధంగా ఈ పింక్ ఇది ఏంది అనుకుంటున్నారా, దీనికి అదే ఏదైతే మనం లాంగ్ ఫ్రాక్ కుడుతున్నామో, అంటే చిన్న బేబీకి చెప్తున్నాను, ఫ్రాక్ కుడుతున్నామో ఆ ఫ్రాక్కి పైన జాకెట్ వస్తుంది అన్నట్టు. ఆ జాకెట్కి మనం బాడీ కొలత ఏదైతే కట్ చేసుకున్నామో అంటే పైన వైపున ఫ్రాక్కి బాడీ అదే బాడీ పెట్టేసి ఈ విధంగా అయితే కట్ చేసేసి సేమ్ ఉంటుంది అన్నట్టు, చేంజెస్ అయితే ఏమీ ఉండదు, కొలత ఇదే విధంగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇదే విధంగా కట్ చేసుకోండి. కాకపోతే పైన జాకెట్కి జస్ట్ 1 ఇంచు నుంచి 1.5 ఇంచు ఎగస్ట్రా పెట్టుకున్నాను, లేదు అంటే సేమ్ అంతే అవుతుంది కదా. మీరైతే కావాలి అనుకుంటే 2 ఇంచెస్ వరకు ఎగస్ట్రా పెట్టుకోవచ్చు, మీ పాప పొడవును బట్టి చెప్తున్నాను. నేనైతే 1.5 ఇంచెస్ ఎగస్ట్రా పెట్టుకొని ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నాను అంతే. దీనికి మార్కింగ్ పెద్దగా ఏముండదు. ఫ్రంట్ వైపున వచ్చేసి నేను కట్ వర్క్ పెట్టాలి అనుకున్నా కాబట్టి ఈ విధంగా అయితే గీస్తున్నాను. జాకెట్కి కట్ వర్క్ అనేది ఈ విధంగా డ్రా చేసేస్తున్నాను అన్నట్టు. అండ్ పేపర్ స్టిక్ అటాచ్ చేసి కూడా మనం పెట్టుకోవచ్చు, ఇంకా బాగా వస్తుంది. బట్ నేనైతే ఇక్కడ పైపింగ్ యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది పింక్ కలర్కి పైపింగ్ అనేది పెడితే ఇంకా లుక్ అనేది దానికి ఆ కట్ వర్క్ అనేది నీట్గా కనిపిస్తుంది అనే ఉద్దేశంగా నేనైతే ఇక్కడ షేప్ అనేది గీసుకుంటున్నాను. లేదు అనుకుంటే మీరు పేపర్ స్టిక్ మీద గీసుకొని డైరెక్ట్గా పెట్టేయచ్చు, మీ ఇష్టం. ఇక్కడ వచ్చేసి నేను కింది వైపున ఫ్రాక్కి కట్ చేసుకుంటున్నాను అన్నట్టు. ఇది వచ్చేసి నేను 25 అట్లా పెట్టుకున్నాను. అండ్ మీకు కావాలి అనుకుంటే దాన్ని బట్టి హైట్ పెట్టుకోండి. నేనైతే ఓవరాల్ బాడీ అంటే ఫ్రాక్ లెంత్ వచ్చేసి 36 వరకు పెడదామని చెప్పేసి అనుకున్నానండి. కొంచెం ఇంచు అటు ఇటు అటు స్టిచ్చింగ్లో పోయినా మనకు 25 వరకు అయితే మిగులుతుందని. అండ్ బాడీకి కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ. ఇది నా శారీలో కొంచెం పావు మీటర్ తీసాను నేను. బ్లౌజ్ సేమ్ వస్తే పావు మీటర్ అనేది తీసేసాను అన్నట్టు. ఆ పీస్ ఉండే నాకు ఎందుకో ఈ విధంగా ఐడియా వచ్చింది, అందుకని చెప్పేసి దీనికైతే యూజ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాక్ నెక్ కూడా కట్ చేసేసాను. బ్యాక్ వచ్చేసి ఓపెన్ పెడదామని చెప్పేసి అనుకున్నాను, ఎందుకంటే చిన్న పిల్లలు కదా, పైనుంచి వేసుకున్నప్పుడు ఏమాత్రం ఇబ్బంది కలగకూడదు వాళ్ళకని చెప్పేసి. ఆల్రెడీ మనము వెనకాల ఫోల్డింగ్కి ఎక్కువ ఎగస్ట్రా క్లాత్ పెట్టుకున్నాం కదా, అదే ఎగస్ట్రా క్లాత్నే యూజ్ చేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారా, ఈ విధంగా ఫస్ట్ చిన్నగా మలిచి కుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఫోల్డ్ చేసి పెట్టేసామనుకోండి చాలా ఫిట్టింగ్ నీట్గా వస్తుంది అన్నట్టు. అండ్ ముందే మనము పెట్టేటప్పుడే కొంచెం ఎగస్ట్రా పెట్టుకుంటే బ్యాక్ సైడ్కి కొంచెం నీట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అదే విధంగా ఒక టక్స్ అయితే వెనకాల సైడ్ వేసేసేయాలి. అండ్ ఈ విధంగా ఫినిషింగ్ చేసుకోండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఎక్కువ వెడల్పు అయితే అవసరం లేదు పిల్లలకు. అండ్ వెనకాల ఇట్లా ఉక్సు పట్టి కాజా పట్టి రెండు అటాచ్ చేసుకున్నాక ఇక్కడ మనం మళ్ళీ అటాచ్ చేసేసుకోవాలి. కొంచెం ఓపెన్ ఉంచుకొని పైన వైపున ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. జస్ట్ ఇంచు మట్టుకు అటాచ్ చేసుకుంటే సరిపోతుంది, పిల్లలకు వేసుకోవడానికి ఈజీగా వస్తుంది అన్నట్టు. సేమ్ అదే విధంగా అండి. అండ్ మనం ఫ్రంట్ పార్ట్ కూడా అటాచ్ చేసుకుంటున్నాము. 3 ఇంచెస్ నెక్ లెంత్ అని చెప్పేసి చెప్పాను కదా, అదే విధంగా నేను కట్ చేసుకొని ఫ్రంట్ వైపున ఈ విధంగా అయితే అటాచ్ చేసుకున్నాక టక్స్ వేస్తున్నాను. రెండు వైపులా ఇదే విధంగా టక్స్ అనేది కంపల్సరీ అన్నట్టు. అండ్ చిన్నపిల్లలకి టక్స్ వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఈ విధంగా షోల్డర్ అనేది అటాచ్ చేసుకోండి. బట్ ఏం చేద్దామండి, వీడియోస్ ఇంకా స్లోగా పెట్టాలని మా ఉంటుంది, కానీ వీడియో అయితే చాలా లెంతీ అయిపోతుంది. బట్ మీకు ఇంకా అర్థం కాకపోతే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ దేని దానికి సపరేట్ వీడియో పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. చిన్నగానే బాహుబలి హ్యాండ్స్ అనేది పెడదాం అనుకుంటున్నాను, బుట్ట చేతులు అన్నట్టు. ఆల్రెడీ ఆమెకు బుట్ట చేతులలో ఒక డ్రెస్ అనేది ఉంది, ఒకటో రెండో డ్రెస్సులు ఉన్నాయి నేను స్టిచ్చింగ్ చేసిందే. అందుకని చెప్పేసి ఈ డ్రెస్కి అయితే చిన్నగానే పెడదాం అనుకున్నాను. అండ్ 4 ఇంచెస్ మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, 4 ఇంచెస్ తీసుకొని చిన్నగా కుచ్చులు అయితే పెడుతున్నాను. కుచ్చులు కూడా బాగా హెవీగా తీసుకోలేదు. అదేవిధంగా కింది వైపున బార్డర్ ఇక్కడ 4 ఇంచెస్ ఉండే, బట్ హాఫ్ ఇంచ్కి ఇట్లా కట్ చేసేసి 3.5 ఇంచుతో ఈ విధంగా అయితే బార్డర్ అనేది అటాచ్ చేసేస్తున్నాను. పింక్ కలర్ బార్డర్ కదా, బాగుంటుంది. అండ్ పైన వైపున కొంచెం జంగిల్ వర్క్ లాగా వచ్చిందేమో, బుట్ట చేతులు పెట్టేశాను అన్నట్టు. ఇక్కడ కనిపించే విధంగా ఈ విధంగా అయితే చిన్నగా పఫ్ అనేది ఇస్తున్నాను. అంటే మనం పిల్లలను బట్టి ఎలా పఫ్స్ వేస్తే బాగుంటుంది, హెవీగానా సన్నగానా చూసుకోవచ్చు. అండ్ అదే విధంగా నేనైతే దీనికి హ్యాండ్స్కి అటాచ్ చేసేస్తున్నాను. పైన బాడీ మొత్తం ప్లెయిన్ తీసుకున్నాను కాబట్టి హ్యాండ్స్కి మట్టుగానే ఈ విధంగా అయితే కొంచెం వర్క్ ఉన్న క్లాత్ తీసుకొని బుట్ట చేతులు అనేది పెడుతున్నాను అన్నట్టు. మీకు కావాల్సిన విధంగా మీరు డిజైన్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ని బట్టి ఏ విధంగా డిజైన్ చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించండి. అండ్ అదేవిధంగా నేను పైపింగ్ అనేది పింక్ కలర్ నెక్కు పెడదాం అనుకున్నాను.
ఎందుకంటే బార్డర్ పింక్ వచ్చింది కాబట్టి నెక్కి కూడా పింక్ కలర్ పెడితేనే బాగుంటుంది. అలాగేనండి, కొంచెం వర్క్ ఎక్కువ అనుకోకుండా మాత్రం మనం ఫినిషింగ్ అనేది నీట్గా చేయాలన్నది, అది మనదైనా సరే వేరే వాళ్ళదైనా సరే ఫినిషింగ్ అనేది నీట్గా చేసామనుకోండి ఆ వర్క్ అనేది సూపర్గా ఉంటుంది అండ్ అంతే బాగా కనిపిస్తుంది అన్నట్టు. అండ్ ఇక్కడ పైపింగ్ కూడా అటాచ్ చేసుకున్నాను, ఆ వీడియో అయితే పెట్టలేదు. బట్ ఇక్కడ పైపింగ్ అటాచ్ చేసుకొని ఇక్కడ ఖర్చు వేసుకొని ఆ తర్వాత పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఒక టెన్షన్ గాప్తోనే ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకున్నాం అనుకోండి మనకు ఫ్యాబ్రిక్ ఎక్కడ లేవకుండా ఉంటుంది అన్నట్టు. అండ్ మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, ఫుల్ వీడియో పైపింగ్ వీడియో పెట్టండి అక్క అని. వీలైతే త్వరలోనే ఆ ఫుల్ వీడియో కూడా పెడతాను, ఎలా పెడితే అద్దినట్టు వస్తుందో ఆ వీడియో కూడా పెడతాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఏ పిల్లలదైనా పెద్దోళ్ళదైనా ఈ విధంగా అయితే కరువు తీసుకోవాలి సంఖ కింద, ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది అన్నట్టు. అండ్ ఇదొకటి గమనించుకోండి. అండ్ ఆ తర్వాత మనము అండ్ పిల్లలు పెరిగినప్పుడు వాళ్ళు ఇప్పుకునే వేసుకునేంత ఇప్పుడు ఎవరు వేసుకోవట్లేదు, బట్ మన సాటిస్ఫై కోసం అయితే మధ్యలో ఈ విధంగా 3 ఇంచెస్ నేనైతే ఫోల్డ్ చేసి కుట్టాను లెహంగాకు. ఎందుకంటే శారీ మొత్తం లెంత్ తీసుకున్నాం కదా, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఫోల్డ్ చేసి కుట్టాను. అండ్ అదే విధంగా అండి, అండ్ హాఫ్ హాఫ్ ఇంచుతో దగ్గర దగ్గర కుచ్చులు వేస్తున్నాను. ఇక్కడ గమనిస్తున్నారా, హాఫ్ హాఫ్ ఇంచుతో దగ్గర దగ్గర కుచ్చులు వేస్తున్నాను అన్నట్టు. ఫ్రాక్ కుట్టడం చాలా ఈజీ, త్వరగానే అయిపోతుంది, పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా మీ పిల్లలకు అనేది కుట్టచ్చు. అండ్ ఇంకొకటి అండి, నేను ఇక్కడ లోపల ఫోల్డ్ చేసి కుట్టాను కదా, అది లోపల వైపున లోపల వైపున వేసేసాను అన్నట్టు, పై వైపున కనిపించేటట్టు అయితే వేయలేదు. అదే విధంగా ఇక్కడ చూడండి లైనింగ్ కూడా వేస్తున్నాను, బట్ ఉల్టా బాడీ మెయిన్ ఫ్యాబ్రిక్ దిక్కు నుంచి మనం మెయిన్ లెహంగా క్లాత్ అటాచ్ చేసాం కదా, అలాగే బాడీ లైనింగ్ వైపు నుంచి లైనింగ్ అనేది అటాచ్ చేసామనుకోండి, ఆ ఖర్చు అనేది మధ్యలో ఉండిపోతుంది అండ్ పిల్లలకు కుచ్చుకోకుండా ఉంటుంది, అదొకటి గమనించుకోండి.
మనం.
అండ్ పైన జాకెట్కి అయితే నేను లెహంగా ఫినిషింగ్ చేయకముందే ఇది చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నది కట్ వర్క్ని ఈ విధంగా అయితే ఫినిషింగ్ నీట్గా కట్ చేసేసుకోవడమే. అదేవిధంగా ఫ్రంట్ వైపున మనం సంక దగ్గర కూడా లోత్ అనేది తీసేసుకోవాలి. అండ్ ఈ విధంగా తీసుకున్నాక చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, వి షేప్ లాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వెనకాల వైపున జస్ట్ హాఫ్ ఇంచు తీస్తే సరిపోతుంది అన్నట్టు. అండ్ షేప్ కోసం అది అంతే. అండ్ ఈ విధంగా నీట్గా అటాచ్ చేసేసుకోండి. ఈ విధంగా నీట్గా అటాచ్ చేసుకోండి, ఎక్కడ గుళ్ళు లేకుండా అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అటాచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏమైనా ఉంటే కట్ చేసేసేయండి. అండ్ ఎక్కడికక్కడ మనం నీట్గా ఫినిషింగ్ చేయాలి అనుకుంటే ఇలా ఉండాల్సిందే. అండ్ దీనికి కూడా వెనకాల టక్స్ కంపల్సరీ అన్నట్టు. అండ్ ఫ్రంట్ వైపున వాటికి మాత్రం అవసరం లేదు, ఎందుకంటే అది కట్ వర్క్ కాబట్టి దానికి షేప్ ఏమీ అవసరం లేదన్నట్టు. అందుకని చెప్పేసి బ్యాక్ సైడ్ మాత్రం చిన్నగా టక్స్ మాత్రం వేసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ వర్క్ని కూడా రెండు వైపులా పీసెస్ని ఈ విధంగా అయితే నీట్గా అటాచ్ చేసుకోండి. అండ్ నీట్గా అదే కట్ వర్క్ పైన నుంచి స్టిచ్చింగ్ వచ్చేటట్టు చూసుకుంటే మీరు పైపింగ్ యాడ్ చేసినప్పుడు అది నీట్గా అనేది ఉంటుంది. అండ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది అన్నట్టు. పైపింగ్ యాడ్ చేసేటప్పుడు మళ్ళీ లూజ్ వస్తాయి, ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఆ తర్వాత అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా షోల్డర్ కూడా అటాచ్ చేసేసుకోండి. ఫస్టే మనం సంకకు కూడా పైపింగ్ వేస్తాం, అదే విధంగా కింది వైపున ఈ చుట్టూ అనుకోండి మొత్తం ఈ మనం ఏదైతే జాకెట్ ఉందో ఈ జాకెట్కి మొత్తం పైపింగ్ అనేది యూజ్ చేస్తాం అన్నట్టు. అందుకని చెప్పేసి ఇలా నీట్గా కట్ చేసుకొని అండ్ మనం దీన్ని ఓవరాల్గా పైపింగ్ యాడ్ చేస్తాం కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఈ పైపింగ్ వచ్చేసి లెహంగా కలర్ అండి, మెంతి గ్రీన్. అదే పైపింగ్ వేస్తే జాకెట్కి బాగా తేలుతాయని చెప్పేసి ఆ పైపింగ్ అయితే తీసుకున్నాను నేను. అండ్ పైపింగ్ రెడీ చేసుకున్నాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా షేప్ ఎక్కడ అవుట్ కాకుండా నీట్గా అటాచ్ చేసేసేయండి, సరిపోతుంది. అండ్ అక్కడక్కడ మనం షేప్ వేస్తాం కదా, అది మిషన్ అంటే నిడిల్ బయటికి రాకుండా చూసుకొని మనం ఖర్చు అనేది వేస్తూ ఉండాలన్నట్టు. అలా అయితే మనకు ఆ షేప్ అనేది అవుట్ కాకుండా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అదే విధంగా ఈ విధంగా వేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ లేదు మీకు ఇబ్బందిగా అనిపిస్తే మాత్రం పేపర్ స్టిక్ కట్ చేసుకొని పేపర్ స్టిక్తోని వేసుకోండి. పైనుంచి ఐరన్ చేశారనుకోండి, ఆ షేప్ అని ఎక్కడ మిస్ కాకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తుందో. ఆ మూలల కాడ మాత్రం కొంచెం ఖర్చు వేయాలి. అలా ఖర్చు వేయడంలో ఏంటంటే మనకు ఆ షేప్ తింపినప్పుడు నీట్గా వస్తుంది. అదేవిధంగా సంకకు కూడా పైపింగ్ అనేది లోడింగ్ చేస్తున్నాను నేను. అండ్ మనం పైనుంచి బుగ్గ చేతులు మీకెళ్ళి ఈ జాకెట్ అనేది వస్తుంది కాబట్టి అండ్ సంక చుట్టూ అదే బ్యాక్ సైడ్ ఓవరాల్గా అయితే ఈ విధంగా పైపింగ్ అనేది అటాచ్ చేసేసాను. అదేవిధంగా పైనుంచి కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేసేస్తే పైపింగ్ మొత్తం యాడ్ చేసేసినాక అండి, ఆ తర్వాత ఈ విధంగా అయితే పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. జస్ట్ ఒక టెన్షన్ గ్యాప్తో వేసేసుకోవాలి. అండ్ మనం అక్కడక్కడ ఖర్చు వేసి మాత్రం వేయాలి. అలా అయితేనే మనకు పైపింగ్ అనేది లేవకుండా ఉంటుంది అండ్ నీట్గా ఉంటుంది. ఇది కట్ వర్క్ కాబట్టి ఇంకా కంపల్సరీ మూలల కాడ చూసుకోవాలి. అలా చూసుకొని ఖర్చు అనేది వేసామనుకోండి మనకు కరెక్ట్ దానికి అద్దినట్టు వస్తుంది అన్నట్టు. అదొకటి గమనించుకోండి. ఇక్కడ చూడండి ఎంత బాగా వస్తుంది, ఎక్కడైనా ఇంత లేచినట్టు వస్తుందా లేదు కదా, ఇలాగే వస్తుంది అన్నట్టు చూడండి. ఓవరాల్గా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి ఇట్లా జాకెట్ టైప్. ఫస్ట్ టైం నేను ఫ్రాక్ కుట్టడం, అంటే వేరే డ్రెస్సులకు కుట్టాను కానీ జాకెట్ సపరేట్గా ఇట్లా కుట్టాను కానీ మొత్తం కాంబో లాగా అయితే కుట్టలేదు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా తర్వాత ఫినిషింగ్ అనేది చేసేసేయండి. దీనికి పెద్దగా ఏమీ ఉండదు. అండ్ సైడ్లో రెండు వైపులా ఈ విధంగా ఫినిషింగ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కూడా లోపల వైపున వేసేసి నేను ఫినిషింగ్ కుట్టు అనేది వేసేసాను అన్నట్టు. పిల్లలకి ఎక్కడ కుచ్చుకున్నట్టు ఉండకూడదు అని చెప్పేసి ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది చేసేసాను. అండ్ మీకు నచ్చినట్టు ఇలాంటి ఇంకా ప్లెయిన్ డ్రెస్సులకు కలంకారీ మోడల్ కానీ అలాంటి దుప్పట జాకెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ పెద్దవాళ్ళకు కూడా సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా జాకెట్ అనేది ఫినిషింగ్ అయింది. అండ్ దీనికి హ్యాంగింగ్స్ కూడా వేసింది, వీడియో తీశాను కానీ ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోయింది అని చెప్పేసి ఆ వీడియో అయితే కట్ చేసేసాను. అండ్ ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఆ తర్వాత పెద్ద వాళ్ళదైనా చిన్న వాళ్ళదైనా ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకున్నాక లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటే డ్రెస్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇది ఒకటి గమనించుకోండి. ఓవరాల్గా అయితే నేను డ్రెస్ మొత్తం కంప్లీట్ చేసేసాను. అండ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, మీకు చెప్పడానికి ట్రై చేస్తాను దాదాపుగా. అండ్ మీకు అడిగినట్టే లాంగ్ ఫ్రాక్ అలాగే బ్లౌజుల వీడియోలు చాలామంది అడిగారు, ఆ వీడియోస్ కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, రెండు వైపున కొంచెం పెరిగే పిల్లలు కాబట్టి మార్జిన్ అయితే ఎక్కువగానే ఉంచాను. ఎందుకంటే
హలో ఎవ్రీవన్, నా మేనకోడలు డ్రెస్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయిందండి, చూపిస్తాను. అండ్ మీకు కూడా యూజ్ అవుతుందని. అండ్ చూసారు ఇలా అయితే తనకు నేను ఆల్రెడీ రెండో మూడో అనుకుంటున్నాను నేను బ్లౌజ్ అండ్ లెహంగా అలా లేదంటే క్రాప్ టాప్ మోడల్ అలా స్టిచ్చింగ్ చేశాను. అండ్ ఈ విధంగా ఇది లాంగ్ ఫ్రాక్గానే యూజ్ చేయొచ్చు, ఇట్లా ఫ్రాక్గాను యూజ్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి దీనికి స్పెషల్గా చెప్పాలి అంటే హ్యాండ్స్ వేసేసాను ఈ విధంగా చిన్నగా. కింది వైపున బార్డర్ ఏదైతే వచ్చిందో అది హ్యాండ్స్. అండ్ ఇక్కడ చిన్నగా బార్డర్ ఇచ్చేసాను. అండ్ చిన్నగా బోట్ నెక్ లాగా ఇచ్చేసి బ్యాక్ పిల్లలకు వేసుకోవడానికి అసలు ఏ మాత్రం ఇబ్బంది కలగకూడదు అన్నట్టు ఈ విధంగా అయితే ఓపెన్ ఇచ్చేసాను. ఇక్కడ చూపిస్తాను ఈ విధంగా. అమ్మ గట్టిగా ఉంది, ఇంకా ఇక్కడ వరకు వస్తుంది అండి. ఇది ఓపెన్ ఇచ్చేసాను, ఉక్సు కుట్టేసాను ఇక్కడ ఈ విధంగా అన్నట్టు. అండ్ పఫ్ హ్యాండ్స్, రెండు వైపులా puff hands, back front boat neck అన్నట్టు, చిన్నగా స్మాల్ అని చెప్పేసి అనొచ్చు, రౌండ్ నెక్ ఈ విధంగా. అండ్ కింది వైపున ఇట్లా గేర. ఇది వచ్చేసి నేను కట్ పీసులు ఉంటాయి చూడండి, ఐడియా ఉందా మీకు? కట్ పీస్లో తీసుకున్నా ఇది షారీ. నాకు ఎంత పడిందో నాకైతే రేటు ఐడియా లేదు. నా కోసం కానీ నా పిల్లల కోసం అంటే మా పాప కోసం ఏమైనా తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నచ్చేస్తే నా మేనకోడలికి కూడా తీసేసుకుంటాను అన్నట్టు, అందుకని చెప్పేసి అప్పుడు తీసుకున్నాను. ఇది చాలా రోజులయ్యాయి, బట్ నేనైతే వీలు కాలేదు. యాక్చువల్లీ ఇది దసరాకు డిజైన్ చేద్దామని దసరా కంటే ముందు తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే వీలైంది. అదే విధంగా పిల్లలు పెరిగే పిల్లలు కదండి, అందుకని చెప్పేసి మొత్తం కట్ చేయక మిడిల్ అయితే ఇట్లా ఫోల్డ్స్ చేసి కుట్టాను. ఈ మాత్రం వేసుకుంటే చాలు, ఇది ఇప్పచ్చు, కొంచెం హైట్ పెరిగాక ఇది ఇప్పేసి లెంత్ అని కొంచెం పెరుగుతుంది. అందుకని చెప్పేసి ఇది ఫ్రాక్ టైప్ కుట్టాము కాబట్టి నీ వరకు వచ్చే వరకు వేసుకోవచ్చు అన్నట్టు ఈ విధంగా. అండ్ ఇది ఇంకో విషయం, ఇది బార్డర్ నిలబడాలని చెప్పేసి లోపల ఒకటి నాది వేస్ట్ వేరే ఫ్రాక్ పైన కుట్టినాక మనం బార్డర్ ఒకటి వేస్టేజ్ బార్డర్ అంటే దానికి యూజ్ కాని బార్డర్ అలాగే ఉండేది నా దగ్గర. ఆ బార్డర్ అనేది దీనికి ఫాల్ లాగా కుట్టేసాను. ఇక్కడ చూడండి, మిషన్ కుట్టే కానీ ఇట్లా ఫాల్ లాగా కుట్టేసాను. ఇట్లా అయితే స్టిప్గా ఆగుతుంది అన్నట్టు క్లాత్. అండ్ ఇంకొకటి తను మా మేనకోడలికి ఏంటంటే కుచ్చుకుంటే అస్సలు వేసుకోదు, అది ప్రాబ్లం తనకు. ఇక్కడ చూడండి, ఇది లోపల వైపుననే ఉండిపోతుంది మనకు. అండ్ ఇక్కడ కుచ్చు బయటికి మనకు కుచ్చుకోదు అన్నట్టు, ఇది ఏ మాత్రం థ్రెడ్ బయటికి రాదు, కుచ్చుకోదు. అండ్ లోపల నుంచి ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా ఉంటుంది అన్నట్టు. లైనింగ్ మధ్యలో పెట్టి కుట్టేశాను, పైనుంచి లైనింగ్ వస్తుంది. అది నడుముకి ఏ మాత్రం గీక్కోదు. పిల్లలకు ఒకవేళ చిన్న పిల్లలకు కుట్టితే మాత్రం మీరు ఈ విధంగా కుట్టండి, చాలా బాగా వేసుకుంటారు పిల్లలు. అదేవిధంగా ఇక్కడ కూడా చూపిస్తాను. ఓకే, ఒకసారి ఉల్టా చేసి చూపిస్తాను.
ఇక్కడ చూడండి ఈ విధంగా అన్నట్టు మార్జిన్ బాగానే ఇచ్చా అండి, ఎందుకంటే పిల్లలు కొంచెం పెరిగే పిల్లలు కదా, వాళ్ళకు ఈ విధంగా అయితే ఇప్పుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా ఇచ్చాను. ఇక్కడ చూడండి ఏ మాత్రం ఖర్చు బయట కనిపిస్తుందా లేదు కదా, ఈ విధంగా ఇచ్చేసాను. అండ్ ఇక్కడ చూడండి నేను ఏ లాంగ్ ఫ్రాక్ అయినా పెద్దవాళ్ళదైనా చిన్న వాళ్ళదైనా ఎలా కుడతానో, ఇది ఫస్ట్ లైనింగ్కి ఇక్కడ నుంచి తింపేస్తాను. జస్ట్ ఇక్కడ జాయింటింగ్ ఉంటుంది దగ్గర నడుము దగ్గర, అక్కడ నుంచి ఈ విధంగా లైనింగ్కి స్టిచ్చింగ్ చేస్తాను. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకున్నాక ఈ విధంగా లైనింగ్ ఇట్లా దేని దానికి అన్నట్టు ఇలా ఉంటుంది. ఇంకొకటి నేను డిజైన్ చేసే డ్రెస్సులలో ఏంటిది అంటే రెండు వైపులా ఇస్తాను నేను, ఇలా రెండు వైపులా ఓపెన్ ఇస్తాను అన్నట్టు. అలా మనం లూజ్ అయినా టైట్ అయినా ఏంటంటే ఇటొక కుట్టు ఇటొక కుట్టు ఇప్పేసామనుకోండి ఫిట్టింగ్ కరెక్ట్ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఇటు సైడ్ ఇక్కడ వరకే, ఇక్కడ బాడీ వరకే క్లోజ్ చేసేసి ఇదంతా గేరా వన్ సైడే పెడతారు అన్నట్టు, అంటే వన్ సైడ్ ఓపెన్ ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఏ మాత్రం ఇప్పుకోవాలనుకున్న అంటే లూజ్ టైట్ అయినా ఇప్పుకుందాం అనుకుంటే మాత్రం ఈ వన్ సైడ్ ఇప్పాలి, ఇటు ఏది చేయడానికి ఉండదు. అదొకటి గమనించుకోండి. మీ పిల్లలకు చేయిస్తే మాత్రం ఈ విధంగా చేయండి. పెద్దవాళ్ళకైతే పర్వాలేదు, కానీ నేను పెద్దవాళ్ళకు కూడా దాదాపుగా ఇలాగే పెడతాను. ఇలా పెడితేనే నాకు ఎందుకో నచ్చుతుంది మరి, అండ్ ఫిట్టింగ్ కూడా బాగుంటుందని. బాడీ ఏంటంటే ఇప్పుడు ఇట్లా లావ్ అవుతామా సన్నం అవుతుందా అని తెలియదు కదా, అందుకని చెప్పేసి ఫిట్టింగ్ ఎప్పుడైనా సరే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంగా నేనైతే ఇట్లా రెండు వైపులా ఓపెన్ ఇస్తాను. ఇది ఫ్రాక్ డీటెయిల్ మొత్తం. అండ్ దీనికి నేను ఏ విధంగా డిజైన్ చేస్తాను నాకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే డిజైన్ చేస్తాను. బట్ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీస్ చాలా రన్నింగ్ అప్పట్లో, నేను కూడా అప్పుడే తీసుకున్నా కానీ నాకు మధ్యలో వీలు కాలేదు డిజైన్ చేయడానికి ఇది. అండ్ ఇక్కడ ఏది వేయలేదు అందుకని చెప్పేసి దీనికైతే స్పెషల్ ఇది కోటు ఎంత బాగా నచ్చిందో నాకు చూడండి. ఇది కోటు పైనుంచి కుట్టేశాను అన్నట్టు నేను. ఈ కోటు దీనికి ఎందుకు అంటే ఇప్పుడు ఎంత ఈ డ్రెస్ మనం మంచి డిజైన్ చేసినా నార్మల్ లుక్ ఏ మాత్రం కనిపించకూడదు అని చెప్పేసి ఈ విధంగా డిజైన్ చేశాను. అండ్ ఇక్కడ డోరీస్ కూడా ఇచ్చేసాను. ఇక్కడ చూడండి ఈ విధంగా ఇది ఇట్లా పడిపోకుండా ఉండడానికి డోరీస్ ఇచ్చేసాను. ఇట్లనే కట్ వర్క్ ఇచ్చేసాను. ఏదైతే ఈ ఫ్యాబ్రిక్ ఉందో లెహంగా ఫ్యాబ్రిక్, ఆ ఫ్యాబ్రిక్తో ఈ విధంగా పైపింగ్ ఇచ్చేసాను. ఇది ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను, ఎందుకంటే కింది వైపున హెవీ వర్క్ వచ్చింది కదా అని చెప్పేసి దీన్ని అయితే ఈ విధంగా వేసుకుంటే దీని లుక్ అనేది చేంజ్ అవుతుందని నా అభిప్రాయం. అండ్ ఈ మోడల్ లేదు తనకు. మళ్ళీ ఈ కోట్ అనేది ఏ డ్రెస్ కన్నా యూజ్ చేసుకోవచ్చు, జస్ట్ టీ షర్ట్ల పైన కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి దీని లుక్ కనిపిస్తుంది మీకు ఇలా అన్నట్టు. ఒక్క నిమిషం, ఇది హ్యాంగింగ్స్ మిడిల్లో వస్తుంది ఇలా.
ఇది ఓవరాల్ లుక్ ఎలా ఉంది? బాగుంది కదా? నాకైతే పిచ్చ పిచ్చ నచ్చేసింది బాబోయ్. ఇది డ్రెస్ అండి, నా మేనకోడలు వేసుకున్నాక చూపిస్తాను, కానీ ఇప్పుడైతే మీకు డీటెయిల్గా చెప్తామని చెప్పేసి అనిపించింది. ఈ విధంగా అయితే ఓవరాల్ డ్రెస్. అండ్ బ్యాక్ ఇలా వస్తుంది, హై నెక్ లాగా వస్తుంది బ్యాక్, ఏమి డ్రాప్ గిట్లా ఏమి ఇక్కడ ఇచ్చుకోవచ్చు మనకు చాయిస్. బట్ చిన్నపిల్లలు ఎందుకండి చెప్పండి. ఈ కోట్ అయితే పెద్దవాళ్ళకు కూడా కుట్టుకోవచ్చు. నేను వీలైతే ఒకసారి చూపిస్తాను, నేను కుట్టాను ఆల్రెడీ ఇలాంటి కోటు. ఎట్లా అంటే ఇప్పుడు హాఫ్ షోల్డర్ వేసుకొని మనం దానిపైన వేసుకోవడానికి కానీ, లేదంటే జస్ట్ ఇట్లా రాయలుగా కనిపించాలంటే కొంతమంది టాప్ పైన అట్లా జాకెట్ వాడతారు. ప్లెయిన్ డ్రెస్సుల పైన ఏదైనా కలంకారీ జాకెట్ వేసుకోవచ్చు అన్నట్టు చాలా లుక్ కనిపిస్తుంది. అదైతే నెక్స్ట్ ఎప్పుడన్నా చెప్తాను, బట్ ఇది వీడియో బాగా లెంత్ అయిపోతుంది. ఇది ఓవరాల్ ఫ్రాక్ అన్నట్టు. అండ్ ఇంకా ఫ్యాబ్రిక్ మిగిలింది, అంటే పై వైపున బార్డర్ వెళ్ళింది. ఇది 1 ఇయర్ బేబీకి కరెక్ట్ ఉంటుంది కావచ్చు, బట్ దీన్నే ఇంకా క్రియేట్గా ఏమైనా కుట్టి మా మేనకోడలికి కుడతాను. అంతకంటే చిన్నపిల్లలు మా ఇంట్లో ఎవ్వరింట్లో, మా రిలేటివ్స్ ఇంట్లో కూడా లేరు చిన్నపిల్లలు అన్నట్టు. అండ్ మాకు దగ్గరలో చుట్టాల పిల్లలు కూడా చిన్నవాళ్ళు లేరు కాబట్టి నేను దీన్నే మళ్ళీ ఇంకా ఏమైనా అటాచ్ చేసి ఇంకా వేరే ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి నేను మళ్ళీ ఇంకో ఫ్రాక్ లాగానో మిడ్డీ లాగానో అట్లా ట్రై చేస్తాను. ఇదైతే ఓవరాల్ డ్రెస్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది ఇవాళటి వీడియో చూసారు కదా, నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం మరి మీ క్యూట్ క్యూట్ బేబీలకు ఇలాంటి కుట్టి వేయండి. అండ్ మా ఛానల్ని అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ మరి. అండ్ మా మేనకోడలు వేసుకున్నాక మొత్తం ఫ్రాక్ అయితే ఎలా ఉందో చూపిస్తాను, పిక్స్ కూడా.
ఈ విధంగా అయితే నా మేనకోడలు అయితే వేరే లెవెల్లో కనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి.